గల అవకాశాన్నే వదులుకొని తనలో భీతిని, తన అవినీతిని తన ప్రతినిధులుగా ఎన్నుకొని, ప్రజాస్వామ్యమని తలచే జాతిని ప్రశ్నించడమే మానుకొని, కళ్ళు ఉన్న ఈ కబోది జాతిని నడిపిస్తుందట. లేని కురుక్షేత్రముల సాగే ఈ ఘోరం చితిమంగళ సింధూరం. చూస్తూ ఇంటూ వదిలిస్తావా విశాల భారతమా, ఓ విశాల భారతమా? అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా?
కొంచెం ఇక్కడ మా అక్కలకు అందరికీ రిక్వెస్ట్, కొంచెం మీ- ఆ- हम पीछे आएंगे तो अच्छा रहेगा, हमारे साथ चलेंगे तो अच्छा रहेगा.
దేశమంటే మతం.
కొండ విశ్వేశ్వరరెడ్డి గారు, పెద్దలు ఏవిఎన్ రెడ్డి గారు, అదేవిధంగా బివి పాటిల్ గారు మనతో పాటు ఈరోజు మార్చ్ లో పాల్గొంటున్నారు.
सब मिल करके साथ चले, ये हिंदुस्तान हमारा है। हिंदुस्तान किसान तिरंगा, हम हैं सब हिंदुस्तानी। लहरेगा तिरंगा, मोदी जी का नारा।
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సింపథైజర్స్ అందరికీ కూడా మేము చే- విజ్ఞప్తి చేసేది, దయచేసి గెస్ట్ వెనకాల నడవండి, సైడ్ లో కాదు, వెనక వెనకాల నడవండి, ముందు కాదు, వెనకాల నడవండి.
तेरी धूल से बढ़ के।
అయితే మధ్యలో హైదరాబాద్ స్వతంత్ర రాజ్యంగా ఉండడం అనేది సాధ్యమే కాదు. దేశం యొక్క ఐకమత్యానికి అది పెద్ద సవాలుగా ఏర్పడేది. దేశ రక్షణలో కూడా చాలా పెద్ద సవాలుగా పరిణమించేది. అలాంటి సమయంలో సర్దార్ పటేల్ గారు నిజాం నవాబుకి నలభై ఎనిమిది గంటలు అల్టిమేటం ఇచ్చాడు. ఈ నలభై ఎనిమిది గంటలు.